హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. నాకు యూట్యూబ్ నుంచి ఎలా నొక్కాలి, ఇవన్నీ ఎలా చేయాలని నాకైతే తెలిసేది కాదు. నేను పెద్దగా చదువుకోలేదు. మా అమ్మాయి నాకు చక్కగా అవి నేర్చుకో ఇవి నేర్చుకొని మా అమ్మాయి అయితే నాకు ముందుండి ఇలా అన్నీ నేర్పిందండి. నాకు ఇవన్నీ మా అమ్మాయి నేర్పింది. ఇంకా కొంచెం నేర్చుకోవాలి. మాట్లాడటంలో కూడా నాకు కొంచెం కంగారుగా అనిపిస్తుంది. తప్పకుండా ఇంకా ఉన్నవన్నీ నేర్చుకోవాలి. ఎగ్ బిర్యానీ అండి. నేను 4 చదివానండి, ఎక్కువగా చదువుకోలేదు అస్సలు. చదువుకోమని మా అమ్మ వాళ్ళ స్కూల్కి పంపితే నేను బుక్స్ అన్నీ బడిలో పెట్టి ఆడుకుంటా పోయేదాన్నండి. ఇప్పుడు ఎందుకు చదువుకోలేదా అని ఫీల్ అవుతున్నాను. పోయిన చదువు రమ్మంటే రాదు కదండి. మనం చదువుకోలేకపోయినా మన బిడ్డలు చదువుకోవాలని మా బిడ్డలు అయితే చక్కగా చదివించామండి. మా అమ్మాయి అయితే స్కూల్లో చెప్పుద్ది. మా అబ్బాయి డిగ్రీ చదివాడండి. ఖాళీ సమయంలో టాపీ పనికి అయితే వెళ్ళాడు. ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు సూపర్వైజర్ కిందండి. ఆనియన్ ముక్కలు నాకు ఇక్కడ ఎక్కువగా వేగనీయండి, కొంచెం అంతలా కాకుండా గోల్డెన్ కలర్ వస్తే చాలు. మా ఆయన మాటల్లో పడిన బియ్యం కడగకుండా పోసేసానండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇక్కడ నాకు అన్నం అయితే రెడీ అయింది, బాగుంది. 80% అయితే వండాను. మళ్ళీ కుక్కర్లో పెట్టి కుక్ చేయాలి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను పెట్టే వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఆయన కూడా చదువుకోలేదు, నేను చదువుకోలేదు. మన బిడ్డలు బాగా చదవాలని మేము కోరిక పెట్టుకుని ఆ కోరిక నిమిత్తం బిడ్డలను అయితే ఇలా చదివించామండి. నేను పాలలో కొంచెం పసుపు అయితే వేసానండి. ఈ అన్నంలోకి నేను బంగాళదుంపల కూర అయితే వండుతున్నాను. అలా వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి. ఉడకబెట్టుకున్న ముక్కలను అలా చేతితో అయితే మెదుపుతున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇలా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా అబ్బాయికి అయితే పెట్టానండి, తింటున్నాడు. సరే, బాయ్ అండి.